జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడైనా, ఇప్పుడు అధికారం నుంచి దూరమైనప్పుడైనా, అండ్ ఇప్పుడే అని కాదులేండి, దాదాపు తన రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి, కొత్తగా పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఈ సెకండ్ వరకు కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద మాత్రమే ఆధారపడి మనుగడ సాధిస్తున్నటువంటి టీవీ ఛానళ్ళు, పత్రికలు అసలు కేవలం జగన్ గారి మీద ఆధారపడే అవి మనుగడ సాధిస్తూ ఉన్నాయి. ఆయన కూర్చున్నా, లేచినా, నవ్వినా, సీరియస్గా ఉన్నా, బాధపడ్డా, అసంతృప్తిగా ఉన్నా, సంతృప్తిగా ఉన్నా, హెలికాప్టర్లో ప్రయాణించినా, బస్సులో ప్రయాణించినా, నడిచినా, నీ ఇష్టం ఏమన్నా చేయని, ప్రతిరోజు ఆయన మీద ఏడవడం కోసం కొన్ని ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా రెడీ చేసి పెట్టుకోంటారు. నువ్వు ఏమన్నా చెయ్యి, ఏదో ఒక ఎపిసోడ్ అసలు నో డౌట్. చివరికి ఏ స్థాయి కంటే మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది, ఏ విధంగా అట్లా కథనాలు వీళ్ళు రన్ చేయగలుగుతారు అని. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు వెళ్ళి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని పరామర్శించారు, దానికోసం ప్రత్యేక హెలికాప్టర్లు పేరని చెప్పి 25 లక్షలు ఖర్చు పెట్టాడు అని అంటారు. నిన్నటి కాదు ఒక ఏడుపు. మరి అంతకుముందు చంద్రబాబు గారు అయితే మంది, పవన్ కళ్యాణ్ గారు అయితే మంది ప్రత్యేక హెలికాప్టర్లలో వాళ్ళని ఖర్చు పెట్టుకొని తిరగంగా జగన్ గారు ఖర్చు పెట్టుకొని తిరగలేరా అంటే నేను అదే అంటున్నా, ఏదో ఒక ఏడుపు. ఆ ఏడుపు అయిపోయిందా? ఈ రోజు ఇంకో ఇవాళ ఏడుపు నిజంగానే ఎట్లా చేస్తారు ఇట్లా కథనాలు? ఈ రోజు ఏడుపు ఏందనుకున్నారు? ఈవెన్ కొందరు సోషల్ మీడియాలో న్యూట్రల్ అనబడే వాళ్ళు కూడా జగన్ గారి మీద ఈ రోజు ఒక పిక్కు పెట్టి ఏడుస్తూ ఉన్నారు. ఇది మామూలు ఏడుపు కాదు. ఆయన వాళ్ళ పార్టీ నాయకులను కలుస్తూ ఉన్నారు. ఈ రోజు ముద్రగడ పద్మనాభం గారు కలిశారు, ఆయన కాసు మహేష్ రెడ్డి గారు కలిశారు, మరికొందరు చాలా మంది నాయకులు కలుస్తూ ఉన్నారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్యూర్గా, చాలా కాన్ఫిడెంట్గా, చాలా ఫెయిర్గా, ప్లెయిన్గా ఆయన నవ్వుతూ ఉన్నారు. చాలా చాలా ప్యూరిటీ ఉంది నవ్వులు, నవ్వుతూ ఉన్నారు. ఆ నవ్వున్న ఫోటో పట్టుకొని ఓడిపోయినామని చెప్పి కాసింత కూడా మొన్నేమో హిమాలయాలకు పోతా అంటున్నాడు అని చెప్పి అట్లా ఏడిచారు. ఈ రోజేమో నవ్వితే ఎట్లా నవ్వుతారు? ఇంత ఘోరమైన ఓటమి, ఇంత ఓటమి పెట్టుకొని నవ్వడం ఏంది? ఇది ఒక శాడిస్టిక్ ఆనందం, ఇది ఒక శాడిస్టిక్ నవ్వు, ఏడవలేక నవ్వుతున్నారు. ఆ నవ్వు మీద కథనాలు అబ్బా సామి, ఆ నవ్వు మీద కథనాలు. నాకు పదే పదే చాలాసార్లు అనిపించేది ఏంటి అంటే, ఎవరైనా సరే ఒక అబద్ధాలు, తప్పుడు ప్రచారం, దుష్ప్రచారం చేసి ప్రజలను మాయ చేయొద్దు. అలా చేయకూడదు అంటే ప్రతి మీడియా, ప్రతి మనిషి యొక్క ఏమంటారు వాళ్ళ నిజ స్వరూపం అనేది జనానికి తెలియాలి. ఎవరెవరు తెలియజెప్పాలి, అది చెబుతూ పోతూనే ఉండాలి. మహానుభావుడు అంబేద్కర్ గారు అన్నట్టు నిజం కూడా ప్రచారంలో లేకపోతే అబద్ధమే నిజమే కూర్చుంటది. వీళ్ళ వీళ్ళ చేష్టలన్నీ కూడా జనానికి తెలియాలి. ఏదో ఒక రోజు రియలైజ్ అవ్వరా జనం. అండ్ నవ్వితే ఇది ఒక సాడిస్టిక్ నవ్వు అని చాలా ప్యూరిటీగా నవ్వితే నవ్వు మీద కూడా ఏడుపా ఈరోజు. ఇంకేం చేస్తారు? ఇంక మొత్తం ఇంకా మళ్ళీ ఎన్నికలు వచ్చేంతవరకు కనుక మూలన కూర్చొని ఇట్లా గడ్డం కింద చేయి పెట్టుకొని ఏడుస్తూ కూర్చుంటారు అయ్యింది. ఆయన చాలా క్లియర్గానే ఉన్నారు, మనం మంచి చేశామని చెప్పి నమ్ముతూ ఉన్నారు. ఆయన నమ్మినాడు కాబట్టి మంచి చేస్తేనే ఓటేయండి అని చెప్పి జనం దగ్గరికి వెళ్ళారు. ఆయన మంచి చేశామని చెప్పి నమ్మినాడు. ఒక పాలకుడిగా ఆయన విశ్వాసం ఆయనది. పేదలకు మంచి చేస్తే మంచే కదా అనుకున్నాడు. పెత్తందారుల మనస్తత్వాలని కనుక ఏకమై ఎంతైనా ఖర్చు పెట్టేసి పేదలకు మంచి చేసే దాని మీద పై చేసి సాధిస్తారని చెప్పి ఆయన ఊహించలేకపోయి ఉండొచ్చు. లేకపోతే పేదలకు చేసిన మంచి మంచి కాదు అని పేదలు భావించి ఉండొచ్చు. ఏదైనా కానివ్వండి, ఆయన మళ్ళీ కూడా అధికారం మనదే, రాజకీయాల్లో ఒడిదుడుకులు కామన్ అని చెప్పి ఆయన ఆ నమ్మకంతో ఉన్నారు. మరి ఆయన నవ్వడం మీద కూడా ఏడుపు కథనాలు ఏంటో నాకు అర్థం కాదు. ఇంకొక ఆయన ఎవరో మానసిక విశ్లేషకునిలాగా ఆయన భలే మేధావిని ఫీల్ అయిపోతూ ఉంటాడు. మామూలుగానే ఫేస్బుక్లో పెద్ద పెద్దగా రాసుకుంటూ దరిద్ర కొద్ది నా లిస్టులో ఉన్నారు. ఆయన ఈ నవ్వును విశ్లేషించుకుంటూ ఇదో మానసికంగా ఇది, మానసికంగా అది, ఆయన నవ్వితే కూడా ఏడుస్తారు ఏంట్రయ్యా. ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషం నింపుకొని ఉన్నారో చూడాలి, జనం కూడా ఆలోచించుకోవాలి. ఏ స్థాయిలో ఆయన పాలన మీద వ్యతిరేకత కాదు జనానికి, ఆయన పాలన మీద విమర్శలు కాదు వీళ్ళు. అసలు ఆయన అంటేనే చెప్పలేని ద్వేషం, కారణం లేని ద్వేషం. అసలు శాడిస్టులు ఎవరో, సైకోలు ఎవరో జనానికి తెలియాలి. కారణం లేకుండా ద్వేషించే సైకోలు ఎవరు అని జనం తెలుసుకున్నప్పుడు అప్పుడు వాస్తవం ప్రతిబింబిస్తుంది. ఏం చేద్దాం ఇంకా?